Hello friends, ఈ రోజు మనం చిరంజీవి గారి గురించి కొన్ని అద్భుతాలు చెప్పుకుందాం. మరి చిరంజీవి గారు పుట్టినరోజు వస్తుంది. మరి పుట్టినరోజు నాడు ఇప్పుడు ప్రతి హీరో తన పుట్టినరోజుకి తన బ్లాక్ బస్టర్ చిత్రాల్లోంచి ఒక చిత్రం ఆ రోజు రిలీజ్ చేస్తున్నారు నిర్మాతలు. మళ్ళీ చిరంజీవి గారి పుట్టినరోజుకు ఏ చిత్రం రిలీజ్ చేయబోతున్నారు అనేది మనం తెలుసుకుందాం. కల్కి చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న నిర్మాత అశ్విని దత్. అశ్విని దత్ గారి నిర్మాణంలో చిరంజీవి గారు నటించిన చిత్రం చిన్ని కృష్ణ కథతో బి గోపాల్ డైరెక్షన్ లో వచ్చినటువంటి సూపర్ డూపర్ చిత్రం, బ్లాక్ బాస్టర్ చిత్రం ఇంద్ర. మరి చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని ఆగస్టు 22న మళ్ళీ థియేటర్లో విడుదల చేయనున్నారని నిర్మాత అశ్విని దత్ ప్రకటించారని మనకి వార్తల ద్వారా తెలుస్తుంది. అసలు ఈ ఇంద్ర చిత్రం వెనక ఉన్నటువంటి ఆసక్తికర విషయాలేంటి, అప్పుడు జరిగిన సంగతులేంటో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ చిత్రం కథ చిన్ని కృష్ణ రాసి ఆ కథని తెచ్చి అశ్విని దత్, బి గోపాల్ ముందు ఉంచడం జరిగింది. కానీ ఈ చిత్రం చేయడానికి దర్శకుడు బి గోపాల్ వెనకడుగు వేయటం జరిగింది. ఎందుకంటే అప్పటికే ఈయన మెకానిక్ అల్లుడు చిత్రం చేసి ఒక ఫెయిల్డ్ చిత్రాన్ని అందుకున్నారు చిరంజీవితో. మళ్ళీ ఆయన డైరెక్షన్ లోనే చిత్రం అంటే బి గోపాల్కి కొద్దిగా లోపల ఏదో కాస్త భయంలాగా అనిపించడం జరిగింది. కథ చూస్తే బ్రహ్మాండంగా ఉంది. సరే ఏం చేద్దాం ఏంటనేది అశ్విని దత్, బి గోపాల్ ఆలోచనలో పడ్డారు. దానికి ఈ సమస్యని తీసుకెళ్లి పరుచూరి గోపాలకృష్ణ, రచయిత దర్శకుడైనటువంటి పరుచూరి గోపాలకృష్ణ దగ్గర ఈ సమస్య ఉంచడం జరిగింది. ఆయన బి గోపాల్ కి నచ్చ చెప్పి ఈ కథని ఎలాగైనా చిరంజీవిని పెట్టి నువ్వు మొదలుపెట్టు, చాలా బాగుంది, నీకు తప్పకుండా హిట్ అవుద్దని పరుచూరి గోపాలకృష్ణ బి గోపాల్ కి ఒప్పించడం జరిగింది. సరే, ఈ ఒప్పందాలు అయిన తర్వాత చిన్ని కృష్ణ ఈ కథను ఇంకా కాస్త మెరుగులు దిద్ది మన నేటివిటికి దగ్గరగా ఉండేటట్టు కథను చిరంజీవికి ఇమేజ్ తగ్గకుండా పెంచేటట్టు ఉండేటట్టు ఈ కథను పెంచడం జరిగింది. సరే, కథ మొత్తం పూర్తయిన తర్వాత సినిమా మనకు తెలిసిందే. ఈ సినిమా ఎక్కడ చేద్దాం అనేది ఫస్ట్ ఆలోచించుకుంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో చేద్దామా లేకపోతే గోదావరి పరివాహక ప్రాంతంలో చేద్దామా అనేది నిర్మాత, దర్శకుడు, రచయిత ఈ ముగ్గురు కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఆలోచించడం జరిగింది. సరే, ఈ చిత్రం ఇక్కడ ఆంధ్రాలో అంత స్పెషల్ గా ఉండదు, మనం తీసుకెళ్లి కాశీ పరివాహక ప్రాంతంలో నిర్మిద్దామని వీళ్ళు ఒక నిర్ణయానికి రావటం జరిగింది. అప్పుడే ఈ చిత్రం చిరంజీవి పారితోషికం కాకుండా 7 కోట్ల రూపాయలు బడ్జెట్ తో నిర్మించడం జరిగింది. సరే, ఇది వైజయంతి బ్యానర్ మీద రావటం వల్ల అప్పటి వరకు చిరంజీవి వైజయంతి మూవీస్ బ్యానర్ మీద జగదేక వీరుడు, అతిలోక సుందరి, చూడాలని ఉంది అనే రెండు చిత్రాలు చేయటం జరిగింది ఇప్పటి వరకు. ఇది మూడవ చిత్రం. ఇంద్రా చిత్రం మూడవ చిత్రం అవుద్ది చిరంజీవి వైజయంతి మూవీ కాంబోలో. ఇంకా ఈ చిత్రంలో నటీనటుల్ని ముందల శివాజీ చేసిన పాత్రకు మన విజయవాడ కుర్రోడు వెంకట్ని కానీ లేకపోతే రాజా లేకపోతే ఇంకా వేరే వేరే నటుల గురించి ఆలోచించుకున్నారు. కాకపోతే ఈ పాత్రకు శివాజీ బాగా సెట్ అవుతాడని ఆ శివాజీ పాత్ర శివాజీకి ఇవ్వటం జరిగింది. ఇక నటీనటులు నాయకుల విషయం, నాయిక ఎవరా అనేది వీరు ఎన్నుకోవడంలో ముందర వీళ్ళు సిమ్రాన్ని అనుకున్నారట. ఇక చివరికి వచ్చి ఆర్తి అగర్వాల్ ఫైనలైజ్ అయింది. రెండో హీరోయిన్ గా సోనాలి బింద్రేను సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. ఈ చిత్రాన్ని వీళ్ళు 4 నెలల్లో పూర్తి చేయడం జరిగింది. వీళ్ళు ఫస్ట్ 11 పాటలు ఈ సినిమా కోసం రాసుకొని అందులో 5 పాటలను ఎన్నుకోవడం జరిగింది. ఈ చిత్రంలో ఒక పాటకి మణిశర్మ అందుబాటులో లేకపోవడంతో సింగర్ గా ఆర్పి పట్నాయక్ స్వరాలు సమకూర్చారు. ఆ పాటే అయ్యయ్యో పాట ఉంది కదా, ఆ పాట. ఇక ఈ చిత్రం 268 థియేటర్లలో విడుదలైంది. అత్యధిక థియేటర్లో ఇది 50 రోజులు ఆడింది. తర్వాత 100 రోజుల పాటు ప్రదర్శితమైంది. అలాగే కొన్ని థియేటర్లో 175 రోజులు కూడా ఆడటం జరిగింది ఈ చిత్రం ఇంద్రాని. ఇక విజయవాడలో 175 రోజుల పండగ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ వేడుక జరగడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతిథిగా వచ్చారు. ఇక ఈ చిత్రం వేరే భాషల్లో ఇంద్ర the tiger గా హిందీలో రిలీజ్ అయింది. బెంగాలీలో సుల్తాన్ గా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈ ఇంద్ర చిత్రానికి అవార్డులు ఏమొచ్చినాయి అని ఒకసారి చూద్దాం. ఈ చిత్రానికి 3 విభాగాల్లో నంది అవార్డులు వరించాయి. ఉత్తమ నటుడిగా చిరంజీవి, ఉత్తమ కొరియోగ్రాఫర్ గా లారెన్స్ రాఘవ, ఉత్తమ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా పి రవిశంకర్ పురస్కారాలను దక్కించుకున్నారు. ఇక కలెక్షన్ పరంగా చూస్తే ఈ చిత్రం 50 కోట్లకు పైగా ఆ రోజుల్లోనే గ్రాస్ సాధించింది. 50 కోట్లు గ్రాస్ అనేది తొలి తెలుగు సినిమాగా ఇదే రికార్డులోకి ఎక్కింది. ఆ తర్వాత మహేష్ బాబు నటించిన పోకిరి సినిమా ఈ రికార్డును బద్దలు కొట్టింది అనమాట. చిరంజీవి నటనా పరంగా కానీ ఈ చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్ ను చాలా ఆకట్టుకుంది. చిరంజీవికి ఒక మంచి ఇమేజ్ ని తెచ్చిపెట్టిన చిత్రం ఈ ఇంద్రా చిత్రం. దీన్ని మళ్ళీ నిర్మాతలు ఆగస్టు 22న రిలీజ్ చేయబోతున్నారు థియేటర్లలో. వెళ్ళి మళ్ళీ మనం ఈ సినిమాను చూసి ఈలలేసి గోల చేసి ఈ సినిమాను ఆస్వాదిద్దాం. ఇంతే ఫ్రెండ్స్, నేను ఈ ఇంద్రా సినిమా గురించి చెప్పాలనుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని లైక్ చేయండి, బెల్ బటన్. Thank you.